వ్యాధులకు ఇరవై ఏళ్ళ అనుభవం ఉన్న అత్యుత్తమ హోమియోపతి వైద్యం మాస్టర్ హోమియోపతి నమస్తే డాక్టర్ గారు నమస్తే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇవాళ రేపు చిన్నవాళ్ళల్లో లేదు పెద్దవాళ్ళల్లో లేదు ముసలి వాళ్ళల్లో లేదు ఒకళ్ళకని కాదు తిన్నా గ్యాస్ గ్యాస్ ప్రాబ్లం వస్తుంది తినకపోయినా వస్తుంది చాలా మంది ఎదుర్కొంటున్న యూనివర్సల్ ప్రాబ్లం ఇది అసలు గ్యాస్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి మీరు అన్నట్లు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా మందికి సమస్యమ్మా అందుకే మీరు క్వశ్చన్ అడుగుతుంటే నాకు ఒక విధంగా గుర్తొస్తుందమ్మా సర్వేషు రోగేషు అజీర్ణం కారణం స్మృతం అని మన ఆయుర్వేదంలో మహ మన మహర్షులు ఎప్పుడూ చెప్పారు చాలా సూక్ష్మమైనటువంటి రీతిలో సర్వేషు రోగేషు అజీర్ణం కారణం స్మృతం అంటే అన్ని రోగాలకి అంటే నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ ది డిసీజెస్ కమ్స్ డ్యూ టు ఇండైజెషన్ ఆర్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అని చెప్పి చెప్పుకోవచ్చు అమ్మా అంటే ఈ రోజుల్లో మనం ఎదుర్కొనేటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు కూడా ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేటువంటి సమస్య కారణతలే సో ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తీసుకునేటువంటి ఆహారంలో వల్ల వస్తూ ఉంటుంది ఈ రోజుల్లో ఆహారం తయారీ తీసుకోవడం లేదు పోషకాహారం తీసుకోలేకపోతున్నాము అట్లే ఆహారం యొక్క క్వాలిటీ మంచి క్వాలిటీ అయినటువంటి ఆహారం తీసుకోలేకపోతున్నాము ఫాస్ట్ ఫుడ్స్ జంక్ ఫుడ్స్ బేకరీ ఫుడ్స్ ఐస్ క్రీమ్స్ సో వీటితో కడుపు నింపుతున్నాం తప్ప ఇవి కేవలము క్యాలరీస్ ఇస్తున్నాయి తప్ప దాంట్లో పోషకాలు ఏం లేవు మా దీనివల్ల ఏమైతే భవిష్యత్తు కాలంలో ముందు ముందు ఒబెసిటీ రావచ్చు అదేవిధంగా షుగర్ రావచ్చు తర్వాత బీపీ రావచ్చు హార్మోనల్ ప్రాబ్లమ్స్ రావచ్చు ఆడవాళ్ళకైతే ఈ ప్రాబ్లమ్స్ రావచ్చు ఒక్కటి కాదమ్మా నంబర్ ఆఫ్ డిసీజెస్కి ఇదే కారణం అవుతుంది చాలామందికి తెలియక ఎప్పుడైతే ఆహారంలో పొరపాటు జరిగిపోతుందో అంటే తెలిసి తెలియక అవగాహన లోపం చేత విచక్షణ రాహిత్యంగా అనివార్య కారణాల వల్ల ఎప్పుడైతే ఆహారాన్ని సక్రమంగా అయినటువంటి పద్ధతిలో మనం తీసుకోలేకపోతున్నాము దట్ ఈస్ వన్ ఆఫ్ ద మెయిన్ రీజన్ అమ్మా ఈ గ్యాస్టిక్ ట్రబుల్కు అందులో టీలు కాఫీలు వేళకు ఆహారం తీసుకోవడం లేదు అట్లే రెండవది ఏమంటే ఎక్సర్సైజ్ లేవమ్మా ఈ రోజుల్లో చాలామందిలో కూర్చొని చేసేటువంటి వర్క్ కానీ కష్టపడి చేసేటువంటిది లేదు రెండవది ఏంటంటే రాత్రిపూట ఎంత పిందలడ ఆహారం తీసుకుంటే ఎంత మంచిది అని చెప్పేసి మన శాస్త్రంలో చెప్పబడిందమ్మా కానీ ఎంతమందిని నేను అమ్మా ఎవరి రీజన్స్ ఉన్నాయి సో రాత్రి ఇప్పుడు పదికో పదకొండింటికో పన్నెండుకో తీసుకోవడం మొదలైంది అంటే ఉద్యోగాల నుంచి ఇళ్ళకెళ్ళేసరికి ఆటోమేటిక్ గా టైం లేట్ అవుతుంది దాన్ని బట్టి ఆహారం తీసుకోవడం కూడా పెరిగిపోతుంది లేట్ అవుతుంది వ్యాధులు కూడా అలాగే పెరుగుతున్నాయి అంతే కదా సో దీనివల్ల ఏమంటే తీసుకునేటువంటి ఆహారం కూడా తేలిక జీర్ణమైనటువంటి ఆహారం తీసుకునేటువంటి పరిస్థితి లేదమ్మా ఉదయం హడావిడిగా ఏదో ఒకటి తీసుకుంటాము మధ్యాహ్నం కూడా హడావిడిగా లంచ్ అయిపోతుంది రాత్రి డిన్నర్ అయ్యేసరికి కడుపునండి కుటుంబ సభ్యులతో అంతా కూర్చొని కడుపునండు తీసుకుంటాము సో మంచి పోషక విలువలతో కూడినటువంటి ఆహారము సులభంగా జీర్ణమైనటువంటి ఆహారము తక్కువ ప్రమాణం తీసుకుంటే మంచిది కానీ మితం హితం మితమైనటువంటి ఆహారం హితంగా ఉంటుంది తప్ప అమితమైతే అమితమైనటువంటి వ్యాధులు వచ్చేస్తాయి సో చాలామంది తెలియదు లేట్ ఆహారం తీసుకోవడం కూడా ఈ గ్యాస్టిక్ ట్రబుల్ కారణము వీటనేటితోడు రాత్రిపూట ఒంటి గంటకో రెండు గంటలు పడుకునేటువంటి రోజులు వచ్చాయమ్మా సో ఇంటికి వచ్చిన తర్వాత రిలాక్స్ అయిపోవడము కుటుంబంతో కొంతసేపు గడపడము ఈ టీవీలు తర్వాత కంప్యూటర్ వర్క్స్ పేపర్ చదవడము వాళ్ళ ఫ్రెండ్స్తో చాటింగ్స్ దీనివల్ల రాత్రి లేటుగా పడుకుంటారు ఉదయం ఎప్పుడో లేచేస్తాం దీనివల్ల సర్కాడి అని రీత్యం అంటే జీవ గడియారం యొక్క వ్యవస్థ దెబ్బ తినడం వల్ల రకరకాలైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తాయి అంటే ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ లక్షణాలు ఎట్లుంటాయంటే మా కొంతమందికి ఆకలి కాదు కొంతమంది కడుపు ఉబ్బరంగా ఉంటుంది కొంతమందికి కడుపు నొప్పి ఉంటుంది కొంతమంది కడుపులో మంట ఉంటుంది కొంతమందికి నోట్లో నీళ్లు కొడుతుంటాయి కొంతమందికి విరేచనాలు మూడు నాలుగు సార్లు అవుతుంటాయి మరికొంతమందికి అసలు రెండు మూడు రోజుల వరకు మోషన్ కాకుండా అయిపోతుంది కొంతమందికి ఎప్పుడో ఒకసారి మోషన్ అయినా అన్సాటిస్ఫాక్టరీ మోషన్ లోపల ఏదో మిగిలిపోయినట్లు అనిపిస్తూ ఉంటుంది ఈ విరేచనాల్లో కూడా కొంతమందికి ఈ చీము బంక జిగురు ఇలాంటివి రావడం ఇవన్నీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ వే కారణాలమ్మా లక్షణాలు రెండోది ఏంటంటే వీటి వల్ల తెలిసి తెలియకమ్మా చాలామందికి ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ వల్ల కొంతమంది నడుము నొప్పులు మోకాళ్ళ నొప్పులు మెడ నొప్పులు తరనొప్పులు భుజం నొప్పులు ఇవన్నీ వస్తుంటాయమ్మా గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గిపోతే కానీ అది తగ్గవు ఇప్పుడు మనం ఏం అమ్మా ఏదైనా నొప్పింది నడుము నొప్పింది షాప్కి వెళ్ళడము లేకపోతే మన ఫ్రెండ్ చెప్పాడను లేకపోతే ఎవరైనా చెప్పాడనో డైరెక్ట్ మాత్రమే చేసుకుంటాం తాత్కాలిక ఉపశమనం కలుగుతుంది కానీ ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గిందగ్గదమ్మా సో గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గినప్పుడే ఈ సమస్య తగ్గిపోతుంది సో ఇలాంటి వాటి కోసం అని చెప్పేసి చాలామంది రకరకాల మందులు వాడుతుంటారు అమ్మా హోమో ప్రోజోలని పెంటా ప్రోజోలని ర్యామి ప్రోజోలు లెసిన ప్రజోలు అని చెప్పేసి ర్యామి ప్రోజోలు అని చెప్పేసి రకరకాల మందులు వాడుతుంటారు అమ్మా వైద్యుల పర్యవేక్షణలో అవసరాన్ని బట్టి పరిమితిని బట్టి కొన్నాళ్ళ పాటు వాడుకుంటే మంచిది కానీ మరి వైద్యుల పర్యవేక్షణ లేకుండా వైద్యులు ఏదో కొన్నాళ్ళు వాడమని చెప్తే లైఫ్ లాంగ్ కొనసాగించేటువంటి పరిస్థితి ఉండడం వల్ల క్రమక్రమంగా చిరియని జబ్బులు కొన్ని అయితే తెలిసిన జబ్బులు ఎన్నో వస్తుంటాయమ్మా సో ఇది ఏమాత్రం క్షేమదాయకం కాదు వీటన్నిటికి కూడా బ్యాక్ టు నేచర్ ప్రకృతి మన గురువు సో ప్రకృతిని ఫాలో అయితే ప్రాబ్లమ్స్ ఉండవు అమ్మా సో ఈ నియమాలు పాటించడం చాలా చాలా మంచిది అనివార్య కారణాల వల్ల ఒక్కోసారి తప్పని పరిస్థితుల్లో ఈ నియమాలు మనం ఉల్లంఘించినప్పటికీ మంచి మంచి మందులు కూడా ఉన్నాయమ్మా సో మీకు ఫర్ ఎగ్జాంపుల్ మంచి రెమెడీ చెప్తాను చూడమ్మా గ్యాస్ట్రిక్ ట్రబుల్కి ఎంతో మంది సఫర్ అవుతుంటారు మీరు మంచి ప్రశ్న అడిగారు ఉదాహరణకి వాము తెలుసు కదమ్మా తర్వాత నల్ల ఉప్పు అంటారు బ్లాక్ సాల్ట్ బ్లాక్ అనేది సాల్ట్ లో సవర్చ సవర్చలో సముద్ర లోడము బిడాలు ఇట్లా రకరకాలు ఉంటాయి ఇది మన జనాలకు కన్ఫ్యూజ్ అయిపోతారు బ్లాక్ సాల్ట్ నల్ల ఉప్పు ఉప్పు నల్లగా ఉంటుందమ్మా ఉప్పు దాన్ని ఈజీగా పౌడర్ చేసుకోవచ్చు మనకు డిపార్ట్మెంటల్ స్టోర్స్లోనూ ఆయుర్వేద ఔషధ పచారి పచారికొట్టలు కూడా దొరుకుతున్నామా ఈ రోజుల్లో కామన్ దొరుకుతుంది ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు సో బ్లాక్ సాల్ట్ పౌడరు మనకు దొరుకుతుంది గడ్డల రూపంలో కూడా దొరుకుతుందమ్మా సో ఈ రెండుతోనే మంచి గ్యాస్ట్రిక్ ట్రబుల్ మెడిసిన్ తయారు చేసుకోవచ్చు ఎలాగంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఈ వాము మా వాము వామును వేయించేసేసి చల్లారిన తర్వాత ఒక హండ్రెడ్ గ్రామ్స్ వాము చూర్ణం తీసుకోవాలి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ బ్లాక్ సాల్ట్ పౌడరు ఈ రెండు కలిపేసి మిక్సీలు వేసేసేయమ హండ్రెడ్ గ్రామ్స్ వాముకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ బ్లాక్ సాల్ట్ దట్ ఈస్ ద రేషియో మిక్సీలో వేసేస్తే మొత్తం కలిసిపోతుందమ్మా దాన్ని అలాగైనా వాడుకోవచ్చు లేకపోతే జల్లిపెట్టయినా వాడుకోవచ్చు ఒక హాఫ్ టీ స్పూన్ మార్నింగ్ ఆహారం తీసుకున్న తర్వాత ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి రాత్రి ఆహారం తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు తర్వాత ఒకటి సరే ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్తో ఇఫ్ పాసిబుల్ గోరివెచ్చని నీళ్ళు అది కాకపోతే కాచిసాలడిచిన నీళ్ళు అది వీలు కాలేదనుకోండి మామూలు టెంపరేచర్ వాటర్ వాటర్మా ఫ్రిడ్జ్ వాటర్ ఐస్ వాటర్ కోల్డ్ వాటర్ అవుతుంది మామూలు టెంపరేచర్ వాటర్ అని సరిపోద్దు జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ అందులో వేసుకొని తీసుకుంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి వివిధ రకాలైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు తగ్గిపోతాయి ఈ నొప్పులు కూడా తగ్గిపోతాయమ్మా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది చాలా ఫాస్ట్గా పనిచేసే మెడిసిన్ ఎంతోమంది వాడారమ్మా ఈ మెడిసిన్ కూడా కాబట్టి సింపుల్ అందుకే ఇంకోటి కూడా నాకు గుర్తొస్తుందమ్మా దీన్ని యవాని అంటారా మా సంస్కృతంలో ఏక యవాని శతమన్న పాచనం అని చెప్పేసి మన మహర్షులు చెప్పారనమాట అంటే ఒక్క వాము గింజ నూర నూర అన్నపు మెతుకున్న జీర్ణం చేసే శక్తి ఉందంటమ్మా చూడండి ఒక్క వాము నూర నూరు అన్నం మెతుకుని జీర్ణం చేసే శక్తి ఉందంటే అంత కెమికల్స్ ప్రకృతి నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించింది మనం వాటి మీద తెలియక అవగాహన లోపం చేత సక్రమ మార్గంలో మాట సద్వినియోగం చేసుకోలేక ఇబ్బంది పడుతున్నాం ఇలాంటి ఔషధాలు వాడుకుంటే బ్యాక్ టు నేచర్ ఎప్పుడైతే మనం వచ్చామో మన ఆరోగ్యం కూడా ఉంటుంది ఉంటుందమ్మా అంటే ఇలాంటివి వాడడం వల్ల మెడిసిన్స్ దాకా వెళ్లాల్సిన అవసరం లేదా సార్ నైంటీ నైన్ పర్సెంట్ ఉండదమ్మా జనరల్ గా ఏంటంటే గ్యాస్ కోసం ఒక టాబ్లెట్ వాడాలి అంటే అది పరిగడుపును వేసుకోవాలి అని చెప్పేసి చెప్తారు మీరు చెప్పిన రెమెడీ ఏంటంటే భోజనం తర్వాత తీసుకోవాలి అంతేనా నమస్తే డాక్టర్